కడప జిల్లాలోని గండి ఆంజనేయ స్వామి క్షేత్రంలో శ్రావణమాస శోభ సంతరించుకుంది. నేటి నుండి నాలుగు వారాల పాటు అంజన్నకు వివిధ రూపాలలో అలంకరణలు నిర్వహించి ప్రత్యేక పూజలు నిర్వహించనున్నారు. రాయలసీమ వ్యాప్తంగా పెద్ద సంఖ్యలో భక్తులు స్వామివారిని దర్శించుకునేందుకు ఆలయానికి వస్తుండడంతో ప్రజలకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా ఆలయ పాలక మండలితో పాటు అధికారులు ఏర్పాట్లను పూర్తి చేశారు. శ్రావణ మాసం మొదటి శనివారం కావడంతో తెల్లవారుజాము నుండే భక్తులు పెద్ద ఎత్తున స్వామివారిని దర్శించుకొని భక్తి పారవస్యాన్ని చాటుకున్నారు. ఇతర రాష్ట్రాల నుండి తెప్పించిన వివిధ రకాల పుష్పాలతో స్వామివారిని అలంకరించారు.
వస్తానమ్మా.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఆపదాపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీ వీరాంజనేయ స్వామివారి దేవస్థానం, గండి క్షేత్రం, వైఎస్ఆర్ కడప జిల్లా. ఇక్కడ వెలిసినటువంటి శ్రీ వీరాంజనేయ స్వామివారు సాక్షాత్తు శ్రీరామచంద్రమూర్తి యొక్క స్వయం ప్రతిష్ట. రావణ సంహార అనంతరం వాయుదేవుడికి ఇచ్చిన వాగ్దానం మేరకు ఒకరోజు రాత్రి సీతా సమేతంగా పుష్ప విమానంలో అయోధ్యకు పట్టాభిషేకాన్ని వెళ్తూ శ్రీరామచంద్రమూర్తి ఇక్కడ వేంచేపు చేసి స్వహస్తాలతో రామబాణంతో ఒక పెద్ద కొండకు శేషాచల పర్వతాలకే శిరస్సు నుంచి పాదం వరకు ఆంజనేయ స్వామి యొక్క చిత్రం గీయడం జరుగుతుంది. తెల్లవారుజామున అమృతగడియలు దాటిపోవడంలో స్వామివారి యొక్క ఎడమ చేతి చిటికిన వేలు మాత్రం చెక్కకుండా భిన్నంగా ఉంచి వెళ్ళిపోవడం జరుగుతుంది. కాలక్రమేణా ద్వాపరయుగము కలియుగంలో పెద్దలు చూసి భిన్న విగ్రహం పూజకు పనికిరాదనే ఉద్దేశంతో శిల్పిని పిలిపించి చెక్కించే ప్రయత్నం చేస్తారు. ఎప్పుడైతే శిల్పి యొక్క ఒలివేటు పడుతూనే స్వామివారి శిల నుంచి రక్తం కారడం జరుగుతుంది. రక్తం చూసి శిల్పి మూర్ఛపడిపోతూనే ఆకాశవాణి సాక్షాత్తు శ్రీరామచంద్రమూర్తి స్వయం ప్రతిష్ఠని నేటికి సజీవమూర్తిగా పూజలు కొనసాగిస్తున్నారు. ఇక్కడ పూర్వం నుంచి కూడా పాంచరాత్ర ఆగమ పడహాల సాంప్రదాయం ప్రకారం అహోబిళ మఠం అనుసరించి నిత్య పూజాధికారులన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ శ్రావణ మాసం అత్యంత విశేషప్రదమైన శ్రావణ మాసంలో వచ్చేటువంటి ప్రతి శనివారం స్వామి అత్యంత విశేషప్రదము. రాష్ట్ర నలుమూల నుండే కాకుండా తమిళనాడు, కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల నుంచి భక్తాదులు స్వామి దర్శనార్థమై వచ్చి పాపాగ్ని నదీ తీరంలో స్నానం ఆచరించి స్వామి దర్శనం చేసుకుని ఎవరైతే వారి కోరికలు విన్నవించుకుంటారో వారికి అంతా కూడా తప్పకుండా నెరవేరుతాయని పూర్వం నుంచి ప్రతీతి. ఈ శ్రావణ మాసంలో వచ్చేటువంటి చివరి శనివారము అత్యంత ముఖ్యమైన ఘట్టమైన శనివారం అంటారు. ఈ శ్రావణ శనివారం సాయంకాలం ఎనిమిది గంటలకు స్వామివారి యొక్క ఉత్సవ విగ్రహం అత్యంత వైభవపేతంగా అలంకరించబడి స్వామి యొక్క క్షేత్ర పురవీధులందు సంచరించి చివరిగా నదీ తీరంలో ఆస్థానం చేసి చతుర్వేదాలతో ఆస్థానం జరగడంతో ముఖ్యమైన ఘట్టము పరిసమాప్తమవుతుంది. ఇట్లు వంశపారంపర్య అర్చకులు, ప్రధాన అర్చకులు రాజా రమేష్ అయ్యంగారు.